హాయ్ అండి అందరికీ, welcome to our channel. పిల్లలు హాస్టల్ నుంచి వచ్చారు కదండి, మమ్మీ ఏదైనా టేస్టీగా చేయమంటే నేనైతే ఈ బీబీక్యూ అయితే చేస్తున్నానండి ఈరోజు. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేశానండి. దీని ఫుల్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. దీనికి హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. ఇది మంచిగా నీట్గా అయితే కడిగి పెట్టుకోవాలండి. దీనికి బీబీక్యూకి కావాల్సిన మసాలా మన సూపర్ మార్కెట్లలో దొరుకుతుందండి, నేను అక్కడి నుంచే తీసుకున్నాను. ఆ మసాలా ప్యాకెట్ అనేది కేజీ చికెన్కి సరిపోతుందండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి నేను ఆ ప్యాకెట్లో ఉన్న మసాలా హాఫ్ తీసుకుంటున్నాను.
అది కావాలంటే అపోలో దొరుకుతుంది.
దీనికి పావు కప్పు పెరుగు వేసుకోవాలి.
షాప్ షాప్ షాప్
వేసుకొని మంచిగా చికెన్ ముక్కలకు పట్టేటట్టు అయితే మంచిగా కలుపుకోవాలి. మంచిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే ఈ మసాలా అంతా చికెన్ ముక్కలకు పడుతుంది.
ఉంటాయి. కాకపోతే కిడ్నీకే డెబ్బై వేలు డెబ్బై వేలు రెండు
దీన్ని మంచిగా ఇట్లా కొంచెం ప్రెస్ చేసుకుంటూ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలండి.
వెజ్ కావాలంటే వెజ్
దీన్ని ఒక వన్ టూ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి.
ఫోర్ మీల్ అంటే పొద్దున
ఇలా ఫ్రిడ్జ్లో టూ అవర్స్ తర్వాత అయితే ఇట్లా మంచిగా మ్యాగ్నెట్ అయిపోయిందండి.
మధ్యాహ్నం తిని సాయంత్రం స్నాక్స్, రాత్రి
దీన్ని మనము బీబీక్యూకి జాలి వస్తుంది కదా, దీనికి మనము చికెన్ పీసెస్ అంటుకోకుండా ఉండడానికి కొంచెం మనము దాంట్లో వచ్చిన బ్రష్ తోటి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి.
ఇది ఫోర్ డేస్. లేకపోతే స్నాక్స్ కూడా మూడు త్రీ మీల్ కూడా లేకపోతే రెండు పూటలు తింటానంటే పొద్దున నైట్. మధ్యాహ్నం
ఇవి మేము అమెజాన్లోనే ఆర్డర్ చేసామండి. ఈ బొగ్గులు కూడా అక్కడే దొరుకుతుంటాయి. ఇది జాలి అయితే ఆ బొగ్గులు వేడి చేసుకొని ఆ జాలి పెట్టుకున్న తర్వాత మనము ఇవి వాటికి సీకుల్లాగా వచ్చాయండి.
అయితే త్రీ మీల్ త్రీ మీల్
మనకు పన్నెండు వచ్చినాయి అన్నమాట. వాటికి మన చికెన్ పీసులన్నీ మనం సరిపోయేటట్టు అయితే కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వాటికి కు కుచ్చాలండి. ఇవి ఒక సిక్స్ పీసెస్ అయితే కుచ్చుకోవచ్చండి. నేను ఒక ఫైవ్ అయితే పెట్టాను. పెట్టి మనము ఆ బొగ్గులు మంచిగా మండుతాయి కదా, అవి మంచిగా నిప్పుల్లాగా తయారైన తర్వాత ఇవి ఒకదానికి ఒకదాని పక్క పొంటి ఒకటి మంచిగా గుచ్చుకొని ఇట్లా మంచిగా రెడ్గా అయితే కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకుంటే మనకు బీబీక్యూ ఈ చికెన్ రెస్ చికెన్ టిక్కాలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా ఎంత బాగా కాలినాయో, మంచి టేస్టీ అయిన చికెన్ టిక్కాలు తినొచ్చండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాడు.